ఇక ఎగువ ప్రాంతాల నుండి వస్తున్న వరద ప్రవాహం పెరగడంతో ధవళేశ్వరం సర్ ఆర్డర్ కాటన్ బ్యారేజ్ కు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సూచనలు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్యనారాయణ లైవ్ లో అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, ధవళేశ్వరం దగ్గర ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న భారీ వర్షాల రీత్యా రాజమహేంద్రవరం ధవళేశ్వరం వద్ద ఆ ఉధృతంగా గోదావరి ఆ ప్రవహిస్తుంది. ధవళేశ్వరంలో ఉన్న నూట డెబ్బై ఐదు గేట్లు ఎత్తివేసి అధి అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. దాంతో పాటు నిన్న సాయంత్రం ఐదు గంటలకు మొదటి ప్రమాద హెచ్చరిక ఆ జలవనరుల శాఖ అధికారులు జారీ చేశారు. దాని పదకొండు పాయింట్ ఇరవై ఐదు ఆ మీటర్ల ఎత్తు ఉన్న ఆ గోదావరి పరివాహక ప్రాంతం దిగువకు ఆ వచ్చిన నీరు ఆ వచ్చినట్టే విడుదల చేస్తున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్ లో ఆ భారీ వర్షాల రీత్యా ఎగువ నుంచి ఆ ఉధృతంగా ప్రవహిస్తుంది గోదావరి. దీంతో పాటు ఆ నిన్న ఆ కలెక్టర్ చేకూరి ఆ నదీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో రాజమహేంద్రవరంలో గౌతమి ఘాటు ఆ తదితర ఆల్కట్ గార్డెన్స్ తదితర ఆ ప్రాంతాలను ఆమె ఆ ప్రాంతాల వరకు వెళ్ళి అక్కడ ఉన్న నివసిస్తు నివసిస్తు నివసిస్తున్న ఆ ప్రాంతాల వద్దకు వెళ్ళి వాళ్ళని
అన్న ఫుట్బాల్ ఇచ్చారా మీ నెంబరు? అదే మీ దగ్గర
ఆ, ఆ, వేరే వేరే.
ఆ సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లాలని కోరారు.
ఇక్కడ వెయిటింగ్ ఉన్నాం మేము.
దాంతో పాటు అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేశారు.
డైరెక్ట్ అక్కడికి వచ్చేస్తాను.
దీంతో పాటుగా గోదావరి వరద ఉధృతితో నిన్న ఆ కొంతమంది భవానీలు ఆ వరద ఉధృతికి ఆ ఆ కొట్టుకుని పోయారు.
అదే ఇక్కడ వెయిటింగ్ లైవ్ ఏం న్యూస్ బ్యాక్గ్రౌండ్ గా ఇస్తారా లేదని ఫోన్ చేశానులే. ఆ? అవలా అవలా అవలా
దీంతో పాటు వారిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా గాలిస్తున్నాయి.
అదే ఇంకా అవలా రన్నింగ్ లో ఉంది. అదే సెవెన్ థర్టీ అన్నారుగా.
దీంతో పాటుగా ఆ నదీ పర ప్రవాహ గోదావరి నదీ ప్రవాహక ఆ ప్రాంతాలు పోలీసులు హెచ్చరించారు.
ఆ?
ఆ గోదావరిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నందున ఎవరిని స్నానాలకు ఆ చేయడం లేదు.
ఆ, వన్ అన్నారు మరి ఎయిట్ థర్టీ అని సెవెన్ థర్టీ. అదే.
ప్రమాదవశాత్తు పలువురు మునిగి చనిపోతున్నారు. కావున ఈ పోలీసు వారు హెచ్చరించారు. ఇక్కడ ప్రస్తుతం ఆ స్థాన ఘట్టాలు ఎవరిని కూడా రానివ్వడం లేదు. గగన.
రైట్ సత్యనారాయణ, అలాగే వరద ప్రవాహం ఎక్కువ కావడంతో అక్కడ ప్రజలకు అధికారులు ఎలా ఉండమని అప్రమత్తం చేశారు?
అయితే ప్రస్తుతం ఎగువ నుంచి వస్తున్న భారీ వర్షాల రీత్యా ఆ ఎప్పటికప్పుడు అధికారులు అయితే అప్రమత్తంగా ఉండాలని కోరారు. దాంతో పాటు ఆ ఒక్క రాజమహేంద్రవరం నగరంలో కొన్ని లోతట్టు ప్రాంతాలు అయితే ఉన్నాయి. ఆ ప్రాంతాలు ముందుగానే అధికారులు వీళ్ళు నిన్న కలెక్టర్ అక్కడ చేరుకుని అక్కడ వాళ్ళని ఆ సమక్షంలోనే మాట్లాడి ఆ పరిహార ఆ లంక గ్రామాలు కూడా ఉన్నాయి. లంక గ్రామంలో కూడా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తీసుకొచ్చే విధంగా అధికారులు ఆ అప్రమత్తం అవుతున్నారు. గగన.
అలాగే పంట పొలాలు కూడా ఈ నీటి వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. రైతులకి ఏ విధంగా భరోసా కల్పిస్తున్నారు కలెక్టర్?
ప్రస్తుతం గోదావరి ఆ వరద ఉధృతి క్రమంగానే తగ్గుద్ది అనుకోవచ్చు. సాయంకాలం ఆ క్రమంగా తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఆ పొలాలకు అంత బె- ఆ మునిగిపోయే పరిస్థితి ఉండకపోవచ్చు గగన.
Right, thank you for the updates.